Hi, hello, welcome back to Shiva and Maestro Wheels. సూర్య కూడా వచ్చేసాడు. Obulovaripalli to Manali, Ladakh, Srinagar solo ride, Shiva and Maestro Wheels. Night అయితే ఈ ప్లేస్లో అయితే మనం స్టే చేసాం. మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇప్పుడైతే మన రైడ్ స్టార్ట్ చేస్తూ వెళ్తున్నాం మహానందికి అయితే. అప్పుడెప్పుడో నా చిన్నతనంలో అయితే వెళ్ళున్నాను మహానంది. మళ్ళీ ఇప్పుడు మన మాస్ట్రోతో వితౌట్ పొల్యూషన్ వెళ్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. నిన్నైతే అడ్వెంచర్కే అడ్వెంచర్లుగా చేసాం. మరి ఈరోజు ఎలా గడుస్తుందో చూద్దాం. ఇక మన రోడ్డు అయితే అక్కడ రెండు డైవర్షన్లుగా ఉంది. ఇలా స్ట్రైట్ స్ట్రైట్ అయితే స్టేట్ హైవేనే, కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నట్టున్నారు. అందుకని డైవర్షన్ అలా అడవి మార్గాన అయితే వెళ్తూ ఉంది. ఇక లేట్ చేయకుండా మన మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. గ్రీనరీ గ్రీనరీ వానర సేన. డే 4 అయితే మనం రైడ్ స్టార్ట్ చేసేసాం. ఇప్పుడు వెళ్తున్నాం మహానంది. సూర్య అయితే welcome చెప్పేశాడు. ఈరోజు కూల్గానే ఉండాలని ఆశిస్తున్నాను సూర్య. ఆ రోడ్లో వచ్చి అక్కడి నుంచి ఇంకొక డైవర్షన్ తీసుకొని ఇప్పుడైతే ఈ రోడ్డు ఇంకాస్త దూరం వెళ్తే నేషనల్ హైవే మహానందికే అటాచ్ అవుతుంది. ఉంది ఇంకొక 3 కిలోమీటర్స్. అదిగో ఆ కొండ ప్రాంతాలు వచ్చేసాం. ఇంకాస్త దూరంలో నేషనల్ హైవే వైపు, అక్కడి నుంచి ఈ పక్కకు వెళ్ళాలి. ఆ పిత్రే రోడ్లో నుంచి ఇలా హైవే పైకి అయితే వచ్చేసాం. సూర్య కూల్ కూల్ సూర్య, కాసేపు కాసేపు కాదు, ఈ రోజంతా కూల్గానే ఉండు. ఇక వెళ్తూ ఉన్నాం మహానంది. ఇంకొక 3 కిలోమీటర్లు అయితే ఉంది. Welcome to Mahanandi, Vinayaka Nandi, Garuda Nandi. ఇన్ని నందులు ఉన్నాయా? నేను ఇదే ఫస్ట్ టైం అయితే చూడడం, సెకండ్ టైం అయితే రావడం. ఇక ఈ మహానంది విజిట్ చేస్తే మేబీ తిరిగి మళ్ళీ ఇదే రూట్లో మనం వెనక్కి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మహానంది తర్వాత మన డెస్టినేషన్ ఇంకా ప్లాన్ చేయలేదు. తిరిగి ఇదే రూట్లో రావాలి. ఇప్పుడు ఒక 5 కిలోమీటర్లు తర్వాత నుంచి మళ్ళీ కొత్త రోడ్డు, కొత్త ప్రదేశాలు, కొత్త మనుషులు, ప్రతి మనిషి కొత్త మనిషిగానే పరిచయంగా మాట్లాడే విధానము. చేసాం మహానంది శిల్ప తోరణం welcome చెప్తూ ఉంది. మొదలైపోయింది. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇక మళ్ళీ కొండల్లోకైతే వచ్చేసినాం. ఎక్కడ చూసినా కానీ మొత్తం హోటల్సే ఉన్నాయి, ఎందుకంటే అంతటి టూరిజం స్పాట్ కాబట్టి. Welcome to Mahanandi.
అదిగో ముందు పక్కన నుంచి ఇంకా మహానంది ఎంట్రన్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇటువైపు కాదు, ఇటువైపు ఒక లుక్ వేసుకోండి. నంది శివలింగం, నంది శివలింగం. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. చాలా చాలా హ్యాపీ ఈ ప్రదేశానికి మన మాస్ట్రోతో వచ్చేసినందుకు. ఎంత హ్యాపీ అంటే వితౌట్ పొల్యూషన్ చాలా ప్రదేశాలు తిరిగి చూస్తున్నందుకు చాలా హ్యాపీనే. మనం నిన్న చేసిన అడ్వెంచర్కి ఈ హ్యాపీనెస్ ఇంకా తోడైంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేంత బడ్జెట్ కాదయ్యా శివ అండ్ మాస్ట్రో వీల్స్ ఇది, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఈ పిల్లవాడు చూడండి ఇప్పుడు ఆ మహానందిని ఎలా మొక్కుతూ ఉన్నాడో. నిజంగా అసలు ఏంటి ఆ పిల్లవాడికి ఎలా తెలుస్తుంది ఇలాంటివి చెయ్యాలి అని. చాలా గ్రేట్ పిల్లలు ఈ జనరేషన్ పిల్లలు. ఇక మహానందికి వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషం.
లైటింగ్ టెంపుల్ లోపలికైతే వెళ్ళాలి. ప్రజెంట్ అయితే మన మాస్ట్రోతో ఈ స్టాచ్యూ దగ్గర అయితే ఉన్నాం.
Ready, action, start camera. వచ్చేసాడు cameraman Shiva on Maestro wheels.
ఈ టెంపుల్గా అయితే రౌండ్ వెళ్తూ ఉన్నాం. కొండలైతే కొండలు కొండలుగానే పీస్ఫుల్గానే ఉంది ప్రదేశం అయితే. లోపలైతే ఇంకా కొలను అన్నీ ఉంటాయి. ఇలా ఈ గుడి చుట్టూ ఒక రౌండ్ వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసుకుంటే ప్రసాదాల తయారీ క్రిందం వాసన అయితే గుమగుమలాడుతూ ఉంది. ఇక లోపలికి వెళ్ళేసి టెంపుల్ని విజిట్ చేసి ముందు ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యి నిన్నటికైతే స్నానం చేయనట్టే ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్ళి టెంపుల్ని విజిట్ చేసి తర్వాత ఆలోచించాలి ఈ రోజుటి ప్లాన్ ఏంటా అనేది. నేను ఒక్కడే కాదు, ఇక్కడ చాలామంది ఉన్నారుగా యాత్రికులుగా. గుడి చుట్టూ ఒక రౌండ్ వేసేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాం. ఇదిగో ఇక్కడికి వచ్చాను ఫ్రెష్ అప్ అవుదామా అని, కానీ చూసుకుంటే ఇక్కడ మాత్రం సింగిల్ రూము 400, డబల్ రూమ్ 800. మనమేం జస్ట్ స్టే చేస్తున్నామా లేదు ఫ్రెష్ అప్ అయ్యేదానికి. అందుకోసం ఇక్కడికి వచ్చి ఉంటే ఒక అన్న వచ్చి నేను రూమ్ చెక్అవుట్ చేసుకున్నాలే, ఎంతసేపు ఫ్రెష్ అప్ అయ్యి వస్తావు అని చెప్పి రూమ్ కీస్ ఇచ్చాడు. అందుకని సెటప్ మారిపోయింది, ఫ్రెష్ అప్ అయిపోయినా. సూర్య అయితే చితక్కొట్టుడుగానే ఉన్నాడు. ఎంత ఫ్రెష్ అప్ అయిపోయినా కానీ ఎప్పుడు ఎన్హెచ్ పైనే కదా ఉండేది, ఎంత ఫ్రెష్ అప్ అయినా కానీ ఇంచుమించు ఇంతే, ఏం క్రీమ్స్ అవి ఉండవు కాబట్టి. ఇక మనం లోపలికైతే వెళ్ళేసి తిరిగేసి వచ్చేద్దాం. టైము 8 అయింది. ఇక చూద్దాం లోపల ఎంత టైం పడుతుందో. మ్యాస్ట్రోని ఎక్కడన్నా సేఫ్ పార్కింగ్ చేసి ఆ ముందు పక్కన షాపుల దగ్గర ఎవరి దగ్గరన్నా ఒప్ప చెప్పేసి సేఫ్ పార్కింగ్ చేసేసి లోపలికి వెళ్ళేసి విజిట్ చేసేసి తర్వాత ఆలోచిద్దాం ఏంటి అని.
ఈ దేవస్థానమునందు
నేనేంటో ఇక్కడ వెళ్ళడం ఏంటో లోపలికి వెళ్తూ ఉన్నాను. టికెట్ తీసుకోవాలా లేదా తెలియదు. అయిపోయింది, లోపలంతా తిరిగి వచ్చేసాను. ఫోన్స్ అయితే not allowed. లోపలికి వెళ్ళి వచ్చినందుకు గిఫ్ట్ కాదు, ప్రసాదాలు. ఇక ఇటుగా వస్తే మండపం, అటువైపు కూడా ఒకటి ఉంది. అటువైపు దేవతలు, ఇటువైపు దేవుళ్ళు, వినాయక.
అదే మరి యాక్షన్. సినిమాటిక్గా తీసేవాడైతే వచ్చేసాడు శివ అండ్ మాస్ట్రో వీల్స్కి. స్లోలీ కెమెరా రోలింగ్, అలానే కుడివైపుగా కుడివైపుగా వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అలానే వీడియో రికార్డ్ చేయాల్సింది. పర్ఫెక్ట్నెస్, వెరీ స్లోగా కట్ చేసేయి.
ఇటైతే ఈ మహానందిని వదిలి వెళ్తూ ఉన్నాం. నెక్స్ట్ మన డెస్టినేషన్ అయిన యాగంటి వైపుగా ఉంది. ఇక్కడి నుంచి ఒక 65 కిలోమీటర్లు. మహానందికి బాయ్ బాయ్. సూర్య అయితే గట్టిగానే ఉన్నాడు. అదిగో అక్కడ మహానందిని దాటేసి వెళ్తూ ఉన్నాం. ఆ చెట్లు కానీ లేకుండా అంటే భలే కనిపిస్తూ ఉంటుంది. కానీ చెట్లు అనేవి ఉండాలి, మనకు కనిపించినా కనపడకపోయినా చెట్లే ఉండాలి. చెట్లను అయితే నరకూడదు. మనం ఉదయం అయితే ఈ సిక్త్రే రోడ్లో వచ్చాము. ఇప్పుడు ఈ నేషనల్ హైవేలోనే కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోదాం నంద్యాల వైపుగా. ఇక నంద్యాల వైపుగా అంటే నంద్యాల లోపలికి కాదు, ఆ బయట నుంచి ఎక్కడి నుంచో ఉంది రోడ్డు.